ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, అలాగే మంత్రి నారా లోకేష్ కావచ్చు, ఇప్పుడు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలు అనేది తన స్వలాభం కోసమును అలాగే జల్సాలు చేయడం కోసమే వెళ్తున్నారు అంటున్నారు వైసీపీ వాళ్ళు అయితే.
ఈ వైసీపీ వాళ్ళ మాటలు ఇప్పుడు అంతా గాలి ఎదవల కింద తయారయ్యారండి. చంద్రబాబు నాయుడు గారి పట్టుదల, ఆయన దక్షత గురించి వీళ్ళకి తెలియదు. ఆయన అలా పట్టుదలగా ఉన్నాడు కాబట్టి అప్పట్లో హైదరాబాద్ మహానగరం అయింది, ట్విన్ సిటీ అయింది. ఇవాళ తెలంగాణ వాళ్ళకి అది ఒక కల్పవృక్షం అన్నమాట, డబ్బులు సంపాదించే నగరం అది. అలాంటిది ఇవాళ ఏ దేశం వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే హైదరాబాద్ అని అంటే చంద్రబాబు గారే గుర్తొస్తారు. ఆయనకి ఏంటంటే ఇప్పుడు అమరావతి రాజధాని గత 5 సంవత్సరాల్లో నాశనం చేశాడు జగను. ఇప్పుడు అయినా సరే ఈయన గట్టిగా పట్టుకుని ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంపెనీలు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించి అభివృద్ధి చెందాలి, రాజధాని మహానగరం కింద తయారు చేయాలి అనేది ఆయన తపన. ఆయనకి ఏంటంటే అధికారంలో ఉంటే అండి నేనేం చేశా, ఒక బ్రాండ్ ఉండాలి, గుర్తుండిపోవాలి చంద్రబాబు అన్న తపనతో చేస్తాడు. ఆ తపనకి ఫలితమే హైదరాబాద్ నగరం. అలాగే ఇప్పుడు ఈ రాజధాని కూడా అంత జాగ్రత్తగా అంత అభివృద్ధి చెందిద్ది. ఈ వైసీపీ వాళ్ళకి ఏంటంటే ఏదైనా చేస్తున్నట్టు విషం కక్కటం, బురద జల్లటం బాగా అలవాటు వీళ్ళకి, అంతకు మించి ఏం చేత కాదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మొన్నటిదాకా చేసిన ఎదవ పనులు అన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి కాబట్టి టాపిక్ డైవర్ట్ చేయడానికి, జనాలు అభివృద్ధికి తిరుగుతున్నాడు, కంపెనీలు తీసుకొస్తా తిరుగుతున్నాడు బాబు గారు అన్న టాపిక్ని డైవర్ట్ చేయడానికి, మీడియాని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి కారు కూతలు పిచ్చి కూతలు కూతుంటారు.
అంటే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయి ఉంటే చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసే విధంగా అసలు ఈ పర్యటనలు దేనికి చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని వాళ్ళే ఒప్పుకుంటున్నారుగా. వాళ్ళ ప్రభుత్వ 5 సంవత్సరాల పాలనలోనే కదా రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. ఏ పెన్షన్ ఇవ్వాలన్నా అప్పు తీసుకురావాలి, ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వాలన్నా అప్పు తీసుకురావాలని పరిస్థితి ఆ టైంలో, జగన్ గారి టైంలో. ఇప్పుడు అది లేదు కదా. ఇప్పుడు సంపద సృష్టిస్తున్నాడు, తద్వారా సంక్షేమ పథకాలే కానీ జీతాలే కానీ ఇస్తున్నాడు. వీళ్ళు జలసాలు చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా సరే అధికారంలో ఉండంగానే చేయాలి ఏంటి? బాబు గారు జలసా చేయాలన్నా లోకేష్ జలసా చేయాలన్నా వాళ్ళకేం తక్కువ అని అలా జలసాలు చేసింది జగన్మోహన్ రెడ్డి. ఏది 3 కిలోమీటర్లకి హెలికాప్టర్ వాడటం, ఎగ్ పప్పులకి 20 కోట్లు 30 కోట్లు వాడటం, ఎగ్ పప్పులకి 20 కోట్లు 30 కోట్లు అంటే అది జలసా. అది లాస్ట్కి తేలింది, గవర్నమెంట్ దిగే టయానికి ఏం తేలింది, 300 కోట్లు కేవలం ఎగ్ పఫ్కే ఖర్చు పెట్టాడని తేలింది. అంటే ఎగ్ పఫ్ఫులకి 300 కోట్లు ఖర్చు పెట్టాడంటాడు, అసలు మనిషా పశువు అంటాడు. అది జలసా అంటే. చంద్రబాబు గారు అలా కాదు, అతను తాగే వాటర్ బాటిల్లో కూడా లెక్క ఉంటుంది.
అంటే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు మళ్ళీ రాష్ట్రాన్ని అప్పుల మార్గంలోనే నడిపిస్తున్నాడు, మళ్ళీ అప్పులే తీసుకొస్తున్నాడు కదా అంటున్నారు.
సంపద సృష్టిస్తానంటే ఇప్పుడు సపోజ్ మనం ఒక చోటకి వెళ్ళి ల్యాండ్ చూడాలనుకోండి, ఇక్కడ కూర్చుంటే ల్యాండ్ కనబడిద్దా? ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే బండి వేసుకెళ్ళాలంటే ఒక 100 రూపాయలు ఆయిల్ అయ్యిద్ది, కారు వేసుకెళ్ళాలంటే 2000 రూపాయలు ఆయిల్ అయ్యిద్ది. అది ఖర్చు పెట్టకుండా ల్యాండ్ చూడాలని ఇక్కడే కూర్చొని ల్యాండ్ ఎట్టా కనబడిద్ది? వీళ్ళకి ఖర్చు ఉంటుంది, ఖర్చుకి తగ్గ ఫలితం ఉంటుంది. రూపాయి ఖర్చు పెడితేనే మనకి తద్వారా కంపెనీలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి. ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకపోతే వీళ్ళకి ఇక ఎవడు చెప్పలేడు వీళ్ళకి.
అంటే రాష్ట్రంలో పెట్టుబడులు కానీ, కంపెనీలు కానీ, నూతన కంపెనీలు కానీ తీసుకొచ్చి రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా కృషి చేస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. అయితే కార్పొరేట్ సంస్థల దగ్గర రాష్ట్రాన్ని ఆ కార్పొరేట్ సంస్థల కాళ్ళ దగ్గర పెట్టారని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
కార్పొరేట్ సంస్థల దగ్గర కాళ్ళ దగ్గర పెడతాం ఏంటంటే, ఆడేమన్నా స్థలాన్ని సంచులేసి తీసుకెళ్తాడేంటి? ఆడికి లీజుకి ఇస్తారు కంపెనీ వాడికి. తద్వారా ఏంటి, ఇప్పుడు P4 విధానం ఉంది. P4 విధానం ఏంటి, ఎన్ఆర్ఐలు వచ్చి లేని వాళ్ళని దత్తత తీసుకున్న వాళ్ళకి అభివృద్ధి చెందే విధంగా ఏదైనా పెట్టించే పెట్టుబడులు దాని ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందాలి. అలాగే ఇదేంటిది, కంపెనీకి ల్యాండ్ ఇస్తాడు, నీళ్ళు ఇస్తారు, కరెంట్ ఇస్తుంది ప్రభుత్వం. తద్వారా ఏం జరిగిద్ది, ఉద్యోగ కల్పన జరిగిద్ది, అక్కడ డెవలప్మెంట్ మంచి కంపెనీ పడిద్ది. ఏంటి వాళ్ళకి కొన్ని కండిషన్లు పెడతా, ఇదిగో ఇక్కడి నుంచి అక్కడ దాకా రోడ్డు వేయాలి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ కట్టాలి అని. అంతే తప్పితే దాని వాళ్ళ కార్పొరేట్ సంస్థల దగ్గర పెడితే అంటే ఎంతసేపు అడవుల కింద రోడ్లు ఇదైపోయి చెట్లు పెరిగిపోయి ఇలాగే ఉంచితే వీడికి ఆనందంగా ఉందా ఏంటి జగన్కి? రాజధాని అంటే ఏంటి, చుట్టుపక్కల కంపెనీలు రావాలా, ఫ్లైఓవర్లు పడాలా, ఏంటి హాస్పిటల్ పడాలా, ఇవన్నీ ఉంటేనే రాజధాని అంటారు. కానీ ఖాళీగా ఉంచితే మొన్న 5 సంవత్సరాలు చేసింది ఎదవలు అదే శ్మశానం అని, మునిగిపోద్దని, ఇక అదే దోవలో ఉన్నారు. వీళ్ళకి డెవలప్మెంట్ అంటే తెలీదు. ఓసారి అన్నాడుగా జగను, అభివృద్ధి అంటే ఏంటి చెప్పండి అని నాకు. అంటే ఆడికి తెలీదు అభివృద్ధి గురించి. చేసేవాడిని చూసి ఓరవలేడు.
అంటే అభివృద్ధి అంటేనే వైసీపీ, వైసీపీ అంటేనే అభివృద్ధి. మేము తీసుకొచ్చిన కంపెనీల కన్నా ఇప్పుడు ఎటువంటి ఎక్కువ కంపెనీలు అయితే రాష్ట్రంలో రావడం లేదు. అదే మేము అధికారంలో ఉండుంటే కనుక ఇప్పుడు రాష్ట్రం అంతా కంపెనీలతో నిండిపోయేది అంటున్నారు.
ఈ మాట కనుక మీరు నా దగ్గర అంటే అన్నారు కానీ ముసలోళ్ళ దగ్గర అనమాకండి, గుండె చచ్చిపోతారు. 5 సంవత్సరాలు ఈ ఎదవలు అప్పట్లో చంద్రబాబు గారు తెచ్చిన కంపెనీల దగ్గరికి వెళ్ళి కమిషన్లు అయ్యి అడిగి వాళ్ళని తరిమేశారు. ఇవాళ గల్లా జయదేవ్ గారు ఉన్నారు, అప్పట్లో తెలుగుదేశం ఎంపీ, ఆయన 2 సార్లు చేశాడు. ఆయన బ్యాటరీల కంపెనీ ఉంది. ఆయన ఏంటి పరిస్థితి, ఇవాళ రాజకీయం మానేశాడు, మొత్తం రాజకీయాన్ని నుంచి దూరం అయిపోయాడు. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ బ్యాటరీల కంపెనీ తీసేసి హైదరాబాద్, బెంగళూరు అడిపోయింది. అసలు ఉన్న కంపెనీలు అప్పట్లో బాబు గారు 2014 to 19 మధ్యలో తెచ్చిన కంపెనీలన్నీ 19 నుంచి 24 మధ్యలో తరిమేశారు వీళ్ళు. ఇలా ఎంపీలే కానీ, కేంద్ర మంత్రులే కానీ, ఎమ్మెల్యేలే కానీ ఎక్కడికక్కడ అసలు డబ్బుల కోసం కమిషన్ నెలకెంత ఇస్తావు ఇయ్యి, ఇక వాళ్ళు తట్టుకోలేక పారిపోయారు. మళ్ళీ ఆడొస్తే మా పరిస్థితి ఏంటి అంటున్నారు, భయపడుతున్నారు వాళ్ళు ఆడి దెబ్బకి, జగన్ దెబ్బకి. ఇక వాళ్ళు కూడా అభివృద్ధి గురించి కంపెనీలు, వీళ్ళు తెచ్చిన కంపెనీలు ఏంటంటే ఆ గుడివాడి గుట్కాగాడి క్యాసినో ఒకటి తెచ్చాడు, బెట్టింగ్లు ఒకటి, కోళ్ళ పందాలు ఒకటి, ఏంటి ఆడేమో పోలవరం గురించి అడిగితే ఏమో సుజన్య సుకన్య అంటాడు ఆడు, ఒకడేమో 10% 20% అంటాడు ఆడు. ఇదిగో ఇట్లాంటి మంత్రులు పెట్టుకొని 5 సంవత్సరాలు పాలిచ్చి అసలు రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి ఇంకా ఇప్పుడు వచ్చి సిగ్గు లేకుండా మాట్లాడుతుంటే అసలు ఇప్పుడు 11 వచ్చినాయి మొన్న దెబ్బకి, ఈసారి ఆ 11 కూడా కాదు, ఒకటో రెండో వస్తాయి వీళ్ళకి.
అంటే కుప్పలు తెప్పలుగా హామీలు అయితే ఇచ్చేశారు అధికారం రావడం కోసం. ఇప్పుడు ప్రతిదాన్ని P4తో అనుసంధానం చేస్తున్నామని చెప్పి ఒక నెపంతో ఏ పథకాన్ని పూర్తిగా అయితే సఫలం చేయలేకపోతున్నారు అంటున్నారు.
కుప్పలు తెప్పల హామీలు ఎక్కడ ఇచ్చాడండి చంద్రబాబు గారు? సూపర్ 6 అన్నాడు. 5 పథకాలు అమల్లోకి వచ్చినాయి కదా. ఆగస్టు 15 నుంచి ఒక బస్సు తోటి పెండింగ్ ఉంది. కుప్పలు తెప్పలు ఏమి ఇచ్చాడు? P4కిను అందులో ఈయన చెప్పిన ఆ హామీల్లో సంబంధం లేదు. P4 అనేది సపరేటు. P4 అంటే ఏంటి? ఇప్పుడు లేని వాళ్ళకి కొద్దిగా ఉన్నోళ్ళు వచ్చి ఈ లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి కలెక్టర్ల ద్వారాలో లేకపోతే ఎంఆర్ఓల ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒక వ్యాపారం, ఇది చిన్నపాటి చిన్నపాటి వ్యాపారం, ఒక 50,000 1,00,000 రూపాయల వ్యాపారం పెట్టించి వాళ్ళకి భృతి కల్పిస్తే దాని ద్వారా ఏంటంటే వాళ్ళ కుటుంబం బాగుపడిద్ది, కుటుంబం ఆర్థిక వ్యవస్థ బాగుపడిద్ది, వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాన్ని పోషించుకుంటారనేది P4 విధానం. అది అసలు P4 అంటే కూడా జగన్ అండ్ పేటీఎం బ్యాచ్కి తెలియదండి వాళ్ళకి.
అంటే కుప్పలు తెప్పలుగా హామీలు అయితే ఇచ్చేశారు అధికారం రావడం కోసం. ఇప్పుడు ప్రతిదాన్ని P4తో అనుసంధానం చేస్తున్నామని చెప్పి ఒక నెపంతో ఏ పథకాన్ని పూర్తిగా అయితే సఫలం చేయలేకపోతున్నారు అంటున్నారు.
కుప్పలు తెప్పల హామీలు ఎక్కడ ఇచ్చాడండి చంద్రబాబు గారు? సూపర్ 6 అన్నాడు. 5 పథకాలు అమల్లోకి వచ్చినాయి కదా. ఆగస్టు 15 నుంచి ఒక బస్సు తోటి పెండింగ్ ఉంది. కుప్పలు తెప్పలు ఏమి ఇచ్చాడు? P4కిను అందులో ఈయన చెప్పిన ఆ హామీల్లో సంబంధం లేదు. P4 అనేది సపరేటు. P4 అంటే ఏంటి? ఇప్పుడు లేని వాళ్ళకి కొద్దిగా ఉన్నోళ్ళు వచ్చి ఈ లేని వాళ్ళని ఐడెంటిఫై చేసి కలెక్టర్ల ద్వారాలో లేకపోతే ఎంఆర్ఓల ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఒక వ్యాపారం, ఇది చిన్నపాటి చిన్నపాటి వ్యాపారం, ఒక 50,000 1,00,000 రూపాయల వ్యాపారం పెట్టించి వాళ్ళకి భృతి కల్పిస్తే దాని ద్వారా ఏంటంటే వాళ్ళ కుటుంబం బాగుపడిద్ది, కుటుంబం ఆర్థిక వ్యవస్థ బాగుపడిద్ది, వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబాన్ని పోషించుకుంటారనేది P4 విధానం. అది అసలు P4 అంటే కూడా జగన్ అండ్ పేటీఎం బ్యాచ్కి తెలియదండి వాళ్ళకి.